T V forty nine news కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని Atmakur photographers and videographers association ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని మార్కెట్ యార్డ్లో ఈ ఫోటోగ్రఫీ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఫోటోగ్రఫీ పితామహుడు లూయిస్ డాగుర్ చిత్రపటానికి ఫోటో యూనియన్ పెద్దలు పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం ఫోటోగ్రఫీ గురించి వచ్చిన యూనియన్ పెద్దలు ప్రసంగించారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని ఆత్మకూరు ఫోటోగ్రాఫర్స్ యూనియన్ సభ్యులందరూ సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు ఫోటోగ్రాఫర్స్ యూనియన్ అసోసియేషన్ సభ్యులు మౌలాలి, శివగౌడు, రంగస్వామి, చంద్రశేఖర్, అశ్వకాళి, కళాంజలి, ధర్మ, మధు నారాయణ, షబ్బీర్, కృష్ణయ్య, నజీర్, నూర్ అహ్మద్, ఇస్మాయిల్, ఇతర సీనియర్ ఫోటోగ్రాఫర్లు సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈ ఇప్పుడు మళ్ళా కొత్తగా మనకు ఏఐ టెక్నాలజీ వస్తుంది. నెగిటివ్ నుంచి డిజిటల్ అప్పుడు మాతో పనిచేసిన చాలా మిత్రులు అప్డేట్ కాలేక వెనక్కి వెళ్ళిపోయినారు. ఇప్పుడు డిజిటల్ నుంచి ఏఐ టెక్నాలజీ వస్తుంది. అందరూ మన వాళ్ళ అప్డేట్ అయ్యి ఏఐ టెక్నాలజీకి మారాలని కోరుకుంటున్నాం. అలాగే మన ఆత్మకూరు యూనియన్కి వచ్చేసరికి ఒక అడుగు ముందుకు ఐదు అడుగులు వెనక్కి పోతూ ఉంది. ఒక అడుగు ముందు పోయి బాగుందనుకున్న లోపల ఐదు అడుగులు వెనక్కి పోతూ ఉంది. అలా కాకుండా ఇప్పుడు కొత్తగా ఎన్నుకున్న కమిటీకైనా బాగా సహకరించి మన యూనియన్ బలోపేతం చేయాలని, మన యూనియన్ బలోపేతంగా ఉంటేనే మనకి ఏదైనా మన సభ్యులకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు యూనియన్ అండగా ఉంటుంది.
అందరికీ నమస్కారం. తోటి మిత్రులందరికీ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు. వాస్తవానికి ఇప్పుడున్న జనరేషను ఇప్పటి వరకు ఉండేది గతమంతా ఒక ఎత్తు, ఇప్పటి నుంచి రాబోయేది కూడా ఒక ఎత్తు. దాదాపు ఇప్పటి నుంచి వచ్చే మొదలు దానికి అప్డేట్ కావడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. ఈ ఏఐ టెక్నాలజీ వల్ల మన
ఆగస్టు పంతొమ్మిదిన జరుపుకుంటున్నాము. ఈ డేట్ అయితే మారకుంటుంది ఎప్పుడే కానీ, మనమైతే మారుతాము. మన డిజిటల్ వర్కులు కూడా మారుతూనే ఉన్నాయి. అదేవిధంగా ఫోటోగ్రఫీ మాత్రం మారదు. ఎన్ని మారుతున్నా కానీ డిజిటల్ వర్క్లో కొత్త కొత్త రకాలు వస్తున్నాయి. కొడక్ కెమెరా, కొడక్ కెమెరా వా, కొనిక వా, కెమెరాలు మొత్తం అయినా కానీ ఫోటోగ్రఫీ మాత్రం మారలే. అట్లా మనం మారుతున్నాం కానీ దీన్ని మాత్రం మార్చుకోకూడదు మనం. అట్లా అందరు కలిసిమెలిసి ఉండాలని కోరుతున్నాము. అందరికీ ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరికి, పెద్దలకు, నా తోటి ఫోటోగ్రాఫర్ మిత్రులందరికీ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు.
ఆగస్టు పంతొమ్మిదిన మనమందరము ప్రతి సంవత్సరం ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవము జరుపుకుంటూనే ఉన్నాము. అలాగే ప్రతి ఒక్కరూ ఐకత్యం ఐకమత్యంగా కలిసి ఉంటూ ఇలా.